ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఓ రామ, సంవిత్తు ఏదైతే ఉన్నదో అంటే ఏ జ్ఞానమైతే ఉన్నదో అదే జ్ఞేయముగా అంటే సంవేద్యముగా ఈ రెండింటి యొక్క ద్వైత కల్పన ఎక్కడ ఉన్నది? ఎక్కడా లేదు కదా. అంటే ఏ విధంగా జ్ఞానము జ్ఞేయము అనేటువంటి ద్వైత కల్పన, సంవిత్తే సంవేద్యము అనేటువంటి ఈ రెండింటి యందు కూడా రెండవ కల్పన అనేది ఉన్నదా? లేనే లేదు. ఆ జ్ఞానవశము చేత మాత్రమే ఆత్మ తనను తాను జగద్రూపంగా సంచయం చేసుకుంటూ ఉంటుంది. కానీ యథార్థముగా ఇక్కడ ఆత్మకు అన్యమైనటువంటి విషయము, ఇతరమైనటువంటి విషయం ఇంకేదైనా ఉన్నదా అంటే లేనే లేదు. ఈ ముల్లోకాలయందు కూడా సత్యమైనటువంటి శాశ్వతమైన ఆత్మయే గోచరమగుతూ ఉన్నది. కానీ ఈ జగత్తంతా కూడా ఆత్మయే అనే నిశ్చయము చేత పూర్ణమైనటువంటి కామత్వము, సర్వ కోరికలు తిరిగినటువంటి తిరిగి తీరినటువంటి విషయమే మనుషులకి సిద్ధిస్తుంది. కాబట్టి రామ, అంత ఆత్మే అని నిశ్చయింపబడిందనుకో, ఇక భావం కానీ అభావం కానీ బంధం కానీ మోక్షం కానీ ఇటువంటి కల్పనలు ఏవైనా ఎక్కడ ఉన్నవి? అంతేకాకుండా ఆత్మ కంటే అన్యమైనటువంటి పదార్థము లేనే లేదు. కాబట్టి ఇక దుఃఖించడము అనేటువంటిది దేనికోసము? దేనికోసము దుఃఖించాలి అంటే కేవలం అజ్ఞానంతో నిండినటువంటి వారు మాత్రమే దుఃఖిస్తూ ఉన్నారు, అంతకు తప్ప మరొకటి కానే కాదు. అంటే ఆత్మతత్వం కంటే, ఆ పరమాత్మ స్వరూపం కంటే ఇతరమైనది ఇక ఇతరంగా ఏ విషయం కానీ చిత్తం కానీ లేనే లేవు. మరి ఇవన్నీ ఉన్నవి అని భావిస్తే అంటే బ్రహ్మమే ఈ దృశ్య రూపమునందు శోభిస్తూ ఉన్నది. కానీ ఈ జగత్తంతా కూడా చిదాకాశమే అయ్యుండగా ఇంకా మోక్షం ఎక్కడున్నది, బంధమేమిటి అని చెబుతూ, అంతేకాదు బ్రహ్మేదం బృంహితాకారం బృహద్ బృహదవస్థితం జ్ఞానాదస్తమిదద్విత్వం భావాత్మైవ త్వమాత్మన. మహత్తునకును మహత్తైనటువంటి బ్రహ్మమే. అంటే ఏది గొప్పది అనుకుంటామో ఆ గొప్పదానికి కూడా గొప్పదైనటువంటిది, మహత్తు కంటే మహత్తు అయినటువంటి మహత్తుకు కూడా మహత్తే అయిన బ్రహ్మమే విశాలమైనటువంటి ఈ దృశ్య రూపమున ఉన్నది. ఈ కారణం చేతనే జ్ఞానము చేత ద్వైతమును ఏ రెండు గురించి చెప్తామో, ఏది జ్ఞానము అజ్ఞానము బంధము మోక్షము అని చెప్తాం కదా, ఆ రెంటిని కూడా రహితం చేయు. అలా చేసి నీదైనటువంటి ప్రయత్నము చేత ఆత్మస్వరూపుడవే అవ్వు. అంటే గొప్పదానికంటే కూడా గొప్పదైనటువంటి బ్రహ్మమే ఈ విశాలమైనటువంటి జగత్తు యొక్క ఆకారంగా కనబడుతూ స్థితి పొంది ఉన్నది. కాబట్టి జ్ఞానము చేత నీవు ద్వైతాన్ని ఏ రెండింటి భావమైతే ఉన్నదో ఆ రెంటిని కూడా రహితము చేయు. స్వయముగా అటువంటి బ్రహ్మరూపమైనటువంటి ఆత్మవి నీవే అవ్వు అని చెబుతూ సమ్యగాలోకితే రూపే కాష్టపాషాణ వాససాం మనాగపి నభేదోస్తి క్వాసి సంకల్పనోన్ముఖ. కాబట్టి రామ, కాష్టము కానీ శిల కానీ వస్త్రాలు కానీ తత్వమును అంటే కొయ్య యొక్క రాతి యొక్క వస్త్రాల యొక్క తత్వాన్ని అధిష్టానమైనటువంటి సన్మాత్ర దృష్టి చేత నీవు లెస్సగా విచారించి చూసావా? అలా చూసినట్లయితే వాటి యందు లేశమైనా కూడా నీకు భే భేదము అనేటువంటిది కనిపించనే కనిపించదు. ఆ విధంగా ఉన్నప్పుడు నీవింకా దేనికోసము సంకల్ప సంకల్పాలు చేస్తూ ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? అంటే నీవు సంకల్పోన్ముఖము ఎందుకు అవుతూ ఉన్నావు అని చెబుతూ, అంటే కొయ్య కానీ రాయి కానీ వస్త్రము కానీ మొదలైనటువంటి పదార్థాలు ఏ విధంగా చూసినా కూడా నీవు సర్వమునందు కూడా అధిష్టాన సన్మాత్ర రూపాన్నే చూడచూ చూ చూస్తూ ఉండగా వాని యందు ఒకంతైనా కూడా భేదము అనేటువంటిది లేదు కదా. ఎందుకు? నువ్వేది చూసినా ఏది చేసినా ఏది సంకల్పించినా అక్కడ ఉండేటువంటిది సన్మాత్ర స్వరూపము తప్ప మరొక వస్తువు లేదు కదా. అటువంటప్పుడు ఇక నీవు దేనిని గురించి సంకల్పిస్తావు? అంటే ఏకమై ఒకటే ఉన్నా ఒకటే అయి ఉన్నా సన్మయమై ఉన్నట్టి రూపమందు ఏది వదలాలి ఏది తీసుకోవాలి అనేటువంటిది రాగద్వేషాది సంబంధాలైన సంకల్ప వికల్పాలు అనేటువంటివి సంభవింపవు అనే కదా అర్థం అని చెబుతూ ఆదావంతే చ సంశాంతం స్వరూప వినాశయత్ వస్తునామాత్మనాశ్చైవ తన్మయో భవరాఘవ. ఆద్యంతములందు కూడా నాశరహితమైనటువంటి స్వరూపం ఏదైతే ఉన్నదో అది ఏ వస్తువు అని ప్రసిద్ధికెక్కింది కదా.
అదే అదే ఆత్మ యొక్క స్వరూపం కూడా అవుతుంది. కాబట్టి ఓ రామచంద్ర, నీవు ఆత్మమయుడివే అయ్యుండు, ఆత్మతోనే నిండి ఉండు. ఎలాగంటే ఓ రామ, ఆది యందు స్థితి కలిగినప్పుడు అంతమునందు కూడా నాశరహితమై నాశము లేనిది ఏ ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో, ఏ ఆత్మ అయితే కలిగి ఉన్నదో అది ఏ వస్తువు. ఎందుకు? అదే సద్రూపము కాబట్టి. తక్కినదంతా కూడా అసద్వస్తువు అంటే అసద్రూపము. కాబట్టి ఆత్మ యొక్క స్వరూపము ఆ విధంగానే నాశరహితమై ఉన్నది. కాబట్టి నీవు తదాత్మమయుడివే అవ్వు, ఆ ఆత్మతో నిండి ఉండు, నీవు ఆత్మస్వరూపుడవే అని చెబుతూ పరం వ్యోమేదమఖిలం జగత్సావర జంగమం సుఖదుఃఖ క్రమ కుత్ర విజ్వరో భవ రాఘవ. ఓ రాఘవ, స్థావర జంగమాల యొక్క ఆత్మమగు అంటే కదిలే వాటి యందు కదలని వాటి యందు కూడా ఈ జగత్తంతా కూడా పరబ్రహ్మ రూపధారి అయిన చిదాకాశమే ఉన్నది. ఇంకా ఇందులో సుఖము కానీ దుఃఖము కానీ ఉండేటువంటి క్రమాలు ఏమైనా ఉన్నవా? సుఖాలు దుఃఖాలు అనేటువంటి క్రమాలు లేవు ఇక్కడ. కాబట్టి నీవు సంతాపరహితుడివే అవ్వు. ఎలాగంటే రామా, ఈ స్థావర జంగమాత్మకమగు ఈ కదిలే వాటి యందు కదలని వాటి యందు సమస్త సర్వభూతకోటి యందు ప్రపంచమునందు కూడా అంత ఆత్మరూప చిదాకాశమే అయ్యున్నది, మరొకటి లేనే లేదు. కాబట్టి ఇంకా సుఖదుఖాల ప్రసంగం ఎక్కడ ఉన్నది? ఇలాగా నీవు తెలిసి సంతాపరహితుడివి అంటే ఏ బాధకు కూడా లోబడకుండా సంతోషముగా ఉండు అని చెబుతూ, అంతేకాదు విచిత్రమైనటువంటి తరంగాలతో కూడి జలము మరి మనకు కనబడుతూ ఉన్నట్లుగానే ఈ ద్వైతము అద్వైతము రెండు ఉన్నది ఒకటి ఉన్నది అనేటువంటి ఏ ఉత్కృష్టమైనటువంటి జరా మరణ భ్రమతో కూడి ఉంటుందో, ఇక్కడ రెండు అంటే జర మరణం, జన్మ మరణం, లేదా ముసలితనము చావు, లేదా పుట్టుక చావు అనేటువంటిది వాటితో కూడిన విచిత్రమైనటువంటి జీవ సమూహంతో కూడి ఏమున్నది అంటే అది ఆత్మయే అయి కనిపిస్తూ ఉన్నది, ఆత్మయే స్ఫురిస్తూ ఉన్నది అని చెబుతూ శుద్ధమాత్మానమాలింగ్య నిత్యమంతస్థయాధియా యః స్థితత్వం యః స్థితస్థం క ఆత్మేహం భోగ బంధ ఇతుం ఇతుం క్షమాహ. నిత్యము కూడా శాశ్వతముగా నీవు ఎల్లవేళలా కూడా అంటే అంతర్ముఖమైనటువంటి బుద్ధి చేత శుద్ధాత్మనే అవలంబించి ఉండేటువంటి ఆత్మను మాత్రమే కోరేటువంటి తత్వజ్ఞుని యొక్క విషయభోగాలు బంధించడానికి ఎప్పటికీ సమర్థాలు కానే కావు కదా.
ఎలాగంటే నిరంతరం ఎల్లవేళలా అంతర్ముఖమైనట్టి బుద్ధి చేత శుద్ధమైనటువంటి ఆత్మను నీవు అంటి ఉండడం లేదా ఆలింగనం చేసుకోవడం. అలా అవలంబించి ఎవడైతే ఉంటాడో అటువంటి ఆత్మారాగుడు రాముడగు తత్వజ్ఞుని ఇంకా ఏ భోగాలు బంధిస్తాయి? అసలు ఏ భోగాలు బంధించడానికి సమర్థాలవుతాయి అని చెబుతూ కృతస్పార విచారస్య మనోభోగాధయోరయ మనాగపి నభిన్నంతి శైలం మందా నిలాయివ. అంటే పెద్ద పర్వతం ఉన్నది, దానిని చిన్ని చిన్ని గాలులు కదిలిస్తాయా? లేదు కదా. అలాగే అంటే పర్వతాన్ని పిల్లవాయువులు చలింపజేయజాలనట్లుగానే మహత్తరమైనటువంటి ఆత్మ, ఎందుకు ఇక్కడ మహత్తుల కంటే కూడా మహత్తైనది అని కదా చెప్పడం. ఆ ఆత్మను గురించినటువంటి విచారణ చేసిన జ్ఞాని యొక్క మనస్సుని భోగము మొదలైనటువంటి శత్రువులు లేశమైనా కూడా వాటిని విచ్ఛిన్నం చేయనే చేయలేరు. ఎలాగంటే చిన్ని చిన్ని గాలులు పర్వతాన్ని కదిలింపలేనట్లుగానే తత్వ విచారణ విశా విశేషంగా చేసేటువంటి లేకపోతే మహత్తరమైనటువంటి ఆత్మను గురించి లెస్సగా విచారణ సల్పేటువంటి మనుషుని యొక్క చిత్తాన్ని భోగము మొదలైనటువంటి శత్రువులు ఒకంత కూడా కొంచెం కూడా భేదింపజాలవు, కదిలింపజాలవు, చలనం చేయజాలవు అని చెబుతూ అవిచారిణమాజ్ఞానం మూఢమాశాపపరాయణం నిగర నిగిరంతి హదుకాని బకా మత్స్యమివాజలం. అల్పజలమునంద ఉన్నటువంటి మత్స్యాన్ని, అంటే ఇప్పుడు నీరు తక్కువగా ఉంది, నీరు తక్కువగా ఉన్నటువంటి నీరు తక్కువగా ఉన్నటువంటి దానిలో ఉన్న చేపలను కొంగ తినివేస్తుంది కదా. నీరు లేదు, అంత బురదే ఉన్నది పోనీ, లేదా కొద్దిగా అడుగు భాగం నీరుంది. ఆ నీరు తక్కువలో చేపలు బయటికి చక్కగా సుస్పష్టంగా కనబడతాయి. అప్పుడేం చేస్తుంది కొంగ? ఆ చేపలను మరి దానికోసం వేచి ఉండాల్సిన పని లేదు, ఏరుకొని గుట్టుకుని మింగేస్తుంది. అలాగే ఇక్కడ విచారరహితుడైన వాడు ఎటువంటి ఆత్మతత్వ విచారము అనేది చేయలేరు. అటువంటి అజ్ఞాని, విచారణ చేయని వాడు అజ్ఞానియే కదా. కాబట్టి ఆ అజ్ఞాని మూఢుడు, ఆ శాపపరాయణుడు. ఏ శాపపరాయణుడు? బ్రహ్మతత్వం నుండి విడిపడటమే వానికి పెద్ద శాపం. ఆ తత్వాన్ని తెలుసుకోవాలని జ్ఞానం లేకపోవడమే మరొక శాపం. అటువంటి వాడు ఆ ఆశాపరాయణుడు. వాడు ఆ ఆశాపరాయణుడైనటువంటి వాడు ఆశలకే నిండిపోయినవాడు. ఆయన జీవుని యొక్క దుఃఖాలను మృంగివేస్తుంది.
ఏ విధంగా అంటే కొద్ది నీటిలో ఉన్నటువంటి చేపలను అడుగు భాగాన ఉన్నటువంటి నీళ్ళలో, అంటే అడుగు భాగం పట్టినటువంటి నీళ్ళలో చేపలు బయటకు కనపడుతూ ఉంటాయి, కొంగ మింగేస్తుంది. అలాగే విచారణ లేకపోయినా అజ్ఞానంతో కూడి ఉన్న మూఢుడైన ఆశాపరాయణుడైనటువంటి జీవుని ఏం మింగివేస్తాయి? దుఃఖాలు మృంగివేస్తాయి అని చెబుతూ, ఎలాగంటే నీరు లేని మడుగునందు ఉన్నటువంటి చేపను కొంగలు మింగివేస్తాయి కదా, అలాగే విచారణ లేనివాడు, అజ్ఞాని, మూఢుడు, ఆశతో నిండిపోయినవాడు అయిన మనుషుని లోకమున దుఃఖాలే మృంగివేస్తాయి అని చెబుతూ, జగదాత్మైవ సకలమవిద్యా నాస్తి కుత్రచిత్ ఇది దృష్టిమవష్టభ్య సమ్యగ్రూప స్థిరో భవః. ఓ రామచంద్ర, ఈ జగత్తంతా కూడా ఆత్మయే, అవిద్య ఎక్కడా లేదు అనే నీ దృష్టిని అవలంబించు, ఆత్మస్వరూపమునందు స్థిరుడివే అవ్వు. ఓ రామా, ఈ జగత్తంతా కూడా ఆత్మ కంటే భిన్నమైనది లేదు, సర్వము ఆత్మమయం అని నీవు జగత్తంతా ఆత్మయే. అజ్ఞానము మరి అవిద్య అనేది ఇంకెక్కడైనా ఉన్నదా అంటే ఎక్కడా లేదు అనేటువంటి దృష్టిని నువ్వు అవలంబించు, ఆత్మరూపుడవై స్థిరంగా ఉండు అని చెబుతూ, వివిధ అంతేకాదు వివిధ జలాశయాల యందలి అంటే ఏ జలాలకైతే ఆకరమైనటువంటి మరి సముద్రాలు ఉంటాయో దాని యందు ఏమొస్తాయి? తరంగాలు వస్తాయి. ఆ తరంగాలకి ఫేనాలు అంటే నురగలు వస్తాయి. దాని ద్వారా బుద్బుదాలు ఏర్పడతాయి, అంటే బుడగలు వస్తాయి. ఇవి బుడగలుగా కానీ నురగలుగా కానీ అలలుగా కానీ ఇన్ని రకాలుగా కనబడుతూ ఉన్నా కూడా అవన్నీ జలము కంటే వేరుగా ఉన్నవా? లేవు కదా. అలాగనే వివిధ రకాలైనటువంటి కల్పనల యందు కూడా ఆత్మ తప్ప వాస్తవానికి మరేదీ లేదు అని గనక నీవు విచారించినట్లయితే, ఇలా ఆత్మను గురించినటువంటి ముఖ్యమైనటువంటి నిశ్చయాన్ని కలిగి ఉండే సమగ్రమైనటువంటి ఆత్మదర్శి మాత్రమే ముక్తుడవుతాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఉపశమ ప్రకరణమునందు సమ్యజ్ఞాన లక్షణం యొక్క నిరూపణాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఇలా అంటూ ఉన్నారు. ఇదమంతః కలయతో భోగాన్ ప్రతి వివేకినః పురస్థితానపి సదా స్పృహైవాంగా న జాయతే. రామ, ఈ చెప్పబోయేటువంటి విచారణను గావించి ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పబోతూ ఉన్నాను, దానిని విను. ఎదుట ఉన్నప్పటికీ కూడా భోగాల ఎడల వివేకవంతునకు ప్రీతి ఎప్పటికీ కలగదు. నేను చెప్పబోయేటువంటి బోధ మీద నీకు దృష్టి ఉన్నట్లయితే మరి ఎదురుగానే అనుభవయోగ్యమైనటువంటి భోగాలు కనబడుతూ ఉన్నా వివేకవంతుడైనటువంటి వాడు ఎప్పటికీ కూడా వాటి పట్ల ఆసక్తి అనేటువంటిది కలగదు వానికి అని చెప్తూ ఎలాగంటే, ఓ రామా, ఈ చెప్పబోయే ప్రకారంగా అంతరంగమునందు విచారణ సల్పు. అలా సలిపేటువంటి వివేకవంతునికైతే భోగాలు ఎదుటే ఉన్నప్పటికీ, సుఖాలు ఎదుటే ఉన్నప్పటికీ, కోరికలు తీరేటువంటి విషయాదులు ఎదుటే ఉన్నప్పటికీ వాని పట్ల అతనికి కోరిక ఎప్పటికీ కూడా జనించదు అని చెబుతూ, అంతేకాదు ఎడ్లు ఏం చేస్తాయి? బరువులు ఆగుతాయి. కానీ ఈ పదార్థాన్ని అనుభవించేటువంటి వాటి యజమానుడు అంటే ఆ పదార్థాలను బండి మీదేసి ఎడ్ల చేత లాగిస్తాడు. ఆ బండి మీద వచ్చేటువంటి పదార్థాన్ని అనుభవించేదెవడు? యజమాని. అలాగనే నీ కన్నులు ఏం చేస్తాయి? కేవలం రూపాన్ని చూస్తాయి. కానీ సుఖదుఖాలను అనుభవించేటువంటి వాడు జీవుడే కదా. అలాగనే నయనే రూప నిర్మగ్నే క్షోభ కాయివ దేహినః గర్దభే పల్వలే మగ్నే కైవ సేనాపతే హి క్షతి. అంటే కన్నులు అంటే నేత్రేంద్రియ రూపమున మగ్నమైనప్పటికీ ఆత్మకు క్షోభ ఎందుకుంటుంది? నువ్వు కళ్ళ ద్వారా చూస్తావో చెవుల ద్వారా వింటావో అయినప్పటికీ కూడా ఆత్మకు క్షోభ ఏంటి, బాధ ఏంటి అంటే గాడిద మడుగున దిగబడింది, సేనాపతికి ఏమైనా ఏమైనా సరే హాని ఉంటుందా? ఉండదు కదా. ఇప్పుడు దానిపైన ఒకడు ఎక్కువస్తున్నాడు, అది బురదలో దిగబడింది, వాడు దిగి పక్కకి వెళ్ళిపోతాడు. కానీ బాధ ఎవరికి? గాడిదకి బాధ. దానిని ఎక్కినటువంటి సేనాపతికి బాధ ఉంటుందా? ఉండదు కదా. అలాగననే ఎలాగంటే నేత్రేంద్రియాలు రూపమందు నిమగ్నమైపు ఉన్నప్పటికీ కూడా ఆత్మకేమీ ఇబ్బంది లేదు. గాడిద మడుగులో దిగబడిపోతే ఒడ్డున ఉన్నటువంటి సేనాపతికి ఏమైనా హా హానియా? లేదు కదా. అలాగే మరి రూపకార్థమా మేన రూపకార్థమా మే తన్మా నయనాస్వాదయాధమా నశ్యత్యేత తన్నిమేషేణ భవంతామపి హింసతే. ఓ నీచ నేత్రమా, నీ స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి సౌందర్యము అనేటువంటి బురదను ఆస్వాదించకు. ఎలాగంటే అది ఒక క్షణంలో నశించి నిన్ను కూడా నశింపజేస్తూ ఉంటుంది అని చెబుతూ, ఓ అధమమైనటువంటి నేత్రమా, ఈ స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి సౌందర్య లక్షణమైన రూపము అనేటువంటి బురదను నువ్వు ఆస్వాదించకు, దాని పట్ల నువ్వు రుచి ఉన్నది అని భ్రమపడకు. ఎలాగంటే ఇవన్నీ కూడా ఒక్క నిమిషంలో నశించిపోవునివే అయ్యున్నవి.
అంతేకాదు వెనువెంటనే నిన్ను కూడా హింసించి పడేస్తాయి అని చెబుతూ, అంటే అంతఃస్థితమైనటువంటి ఏ చిదాత్మ అయితే ఉన్నదో దాని చేత బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు ఉన్నటువంటి పదార్థాలు ప్రకాశిస్తూ ఉన్నవి. అలా ఏ చిదాత్మ చేత ఎక్కడున్నది? ప్రతి ఒక్క దేహమునందు కూడా అంతఃస్థితమై లోపలే ఉన్నది. పోని బయట లేదా? సర్వము వ్యాపితమైనది, లోపల బయట అనేటువంటి భేదము లేకుండా ఉన్నది. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ చిదాత్మ చేతనే బాహ్యమునందు అభ్యంతరమునందు ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నవి, కనబడుతూ ఉన్నవి. అలాగా దేని చేతైతే అనాత్మభూతములైనటువంటి పంచకోశాలు ఆత్మతోటి అభిన్న రూపమున అనుగమింపబడుచూ ఉన్నవు. అంటే పంచ అనాత్మభూతాలైనటువంటి పంచకోశాలు, మరి ఇవన్నీ కూడా ఇది ఆత్మ అనుకోవడానికి పంచకోశాలకు ఏమైనా స్థితి ఉన్నదా? లేదు. అవి కూడా అవయవాలే. ఏ విధంగా? అన్నమయం, ప్రాణమయం, మనోమయం, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. అంటే ఇది మరి పరమాత్మ వస్తువా అంటే కాదు, ఇదంతా కూడా అనాత్మభూతములైనటువంటి పంచకోశాలు. ఈ పంచకోశాలు కూడా ఆత్మతోటి అభిన్న రూపమున ఆత్మతో మమేకమైనవి. ఆ అంటే వేరే భేదము లేదు. ఆ అభిన్న రూపమును అనుగమింపబడుచూ ఉన్నట్లయితే అటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కర్మల చేత ఉదాసీనత్వము చేత యథాప్రాప్తములైనటువంటి పదార్థాలను అనుభవించుట మొదలైనటువంటి క్రియల చేత కూడా తీక్ష్ణమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ప్రాజ్ఞుడు సంబంధితుడు అవుతాడే కానీ మూఢునిలాగా ఈ రూప పంకాలు, రూప అంటే నామరూపాలు క్రియలు అనేటువంటి ఏ పదార్థజనితమైనటువంటి బురద ఉంటుందో దానిని ఆస్వాదించేటువంటి కర్మలతో అయితే విఘ్నుడనేటువంటి వాడు చరించడు అని చెబుతూ ఉత్పన్నధ్వంసి చాపాత మాత్ర మాత్రశ్రాధ్య మాత్రప్రాధ్య మనస్ సన్మయం రూపమాశ్రయమానేత్ర వినాశాయ వినాశినే. కాబట్టి ఓ నేత్రమా, ఉత్పత్తి వినాశాలు కలిగినది అవిచారము చేత రమణీయంగా దోస్తూ ఉన్నది. ఏ విధంగా కలిగింది? నువ్వు చూస్తూ ఉన్నావు అంటే తను తన యొక్క కన్నును గురించి విచారిస్తూ, అంటే దానికి సంబోధించి చెప్తూ ఉత్పత్తి వినాశాలు కలిగినటువంటిది ఏ విధంగా? విచారము లేని కారణము చేత, సత్య వస్తువు గురించి విచారణ లేని కారణము చేత పుడుతుంది పోతుంది అనేటువంటిది. ఆ వచ్చిపోయేటువంటి స్థితులు చాలా రమణీయములుగా ఆహ్లాదకరంగా తోస్తూ ఉంటాం. అంతేకాదు అవి అబద్ధమే అయినప్పటికీ కూడా రూ ఆ అబద్ధమైన రూపాన్నే ఆశ్రయించుకొని నివారించలేనటువంటి మృత్యుముఖమునందు ప్రవేశింపకు.
అని నేత్రానికి తనే విచారణ చేసి తెలియజేస్తూ, ఎలాగంటే ఉత్పత్తి వినాశాలు కలది విచారణ అనేటువంటిది లేని కారణం చేత రమణీయంగా తోచేటువంటిది అబద్ధమే అయిన రూపాన్ని ఆశ్రయించి దాని చేతనే అనివార్యమైనటువంటి అంటే ఆపడానికి సాధ్యము కానటువంటి మృత్యుముఖమునందే ప్రవేశింపకు అని చెబుతూ, ఓ నేత్రమా, అన్యాశ్రయము లేక ఇతరులను ఇతరులను ఆశ్రయించేది లేకుండా ఎల్లవేళలా కూడా సర్వ పదార్థాలను కూడా కనబడేటట్లు చేయగలిగిన ప్రకాశింపచేయుట అనేటువంటి దాని యందు సమర్థమై ఉన్న పరమాత్మ రూపము మొదలైనటువంటి విషయముల యందు ఉదాసీనుడై సాక్షి రూపమున ఉన్నాడు. కాబట్టి నీవు కూడా సాక్షిలాగానే ఉండు. ఉండి ఎల్లవేళలా సద్రూపమైనటువంటి ఆత్మను మాత్రమే చూస్తూ ఉండు. ఎలాగంటే ఏకాకి అయి సంతాపము పొందుతూ ఉన్నావు కదా, అలా సంతాపాన్ని వదిలి సదా సద్రూపమైన ఆత్మనే నీవు వీక్షిస్తూ ఉండు. సలిలస్పంద వదృష్టి పిచ్చికేనాంభరౌత్థిత సుజాతి బంధ స్ఫురతి తవ చిత్త కిమాగతం. ఓ చిత్తమా, గోవులు, అశ్వాలు, స్త్రీలు, పురుషులు, సుజాతి, దుర్జాతి మొదలైనటువంటి సంబంధాల చేత నేత్రానికి స్ఫురించేటువంటి రూపము కానీ నదీ జలము యొక్క గతిలాగానే అనిత్యమును ఆకాశమున కనపడేటువంటి నెమలి కన్నులాగానే అన్నీ కూడా మిథ్యాభూతాలు, అబద్ధజనితాలే అవుతూ ఉన్నవి. అటువంటి దాని చేత నీకేమిటి లాభం? ఓ చిత్తమా, గోవులుగా, అశ్వాలుగా, స్త్రీలుగా, పురుషులుగా, మంచి జాతులుగా, చెడ్డ జాతులుగా ఈ సంబంధాల చేత నేత్రానికి కనబడేటువంటి రూపము మరి నదీ జలము యొక్క గతిలాగానే అనిత్యము. నదిలో జలము యొక్క గతి నిండుగా వర్షాలు పడితే చక్కగా అది అటువంటి నదీ జలం అనేటువంటిది ప్రవహిస్తుంది, లేకపోతే అది అక్కడే ఆగిపోతుంది కదా. అలాగనే అది నదీ జలగతి అనేటువంటిది శాశ్వతమా అంటే కాదు, నిత్యమైనది కాదు, అనిత్యమే. అంటే ఆకాశమున కనపడేటువంటి నెమలి కన్నులు లాగానే ఈ నెమలి కన్నులు అనేటువంటివి అవి ఆకాశాన్ని దీర్ఘంగా చూడగలిగితే, చాలాసేపు చూడగలిగితే దానిలో మనకి ఖాళీలో నెమలి కన్నులు కనపడినట్లుగానే మిథ్యాభూతమే అయి ఉన్నది. ఎందుకు అంటే ఖాళీలో నెమలి కన్నులు లేవు, అయినా కూడా మనకి నెమలి కన్నులు కనబడుతూ ఉన్నవి. అలాగే ఇదంతా అబద్ధమే అయి ఉన్నది. అటువంటి దాని చేత నీకేమిటయ్యా లాభము? ఏమీ లేదు కదా అని చెబుతూ కల్పాంబసేవ సఫరీ చిత్తే స్ఫురణ ధర్మిణి స్వయం స్ఫురత్వయ అహంకారాస్త్వమయం ప్రోత్థితః కుతః. ఓ అహంకారమా, ప్రళయకాల జలమున మత్స్యములాగానే చిత్తమున ఈ జగత్తు స్ఫురిస్తూ ఉన్నది. మరి స్ఫురించుగాక, కానీ నీవెక్కడి నుండి వచ్చావు అని చెబుతూ, ఓ అహంకారమా, ప్రళయకాల జలమున మత్స్యములాగానే. ఇప్పుడు ప్రళయకాలము అంటే మింటికి మంటికి ఏకవారాశి సర్వము జలమయమవుతుంది. ఆ జలములో ఉండేటువంటి చేప దాని అందే నశిస్తుంది. అలాగే మరి అంత ప్రళయకాలంలో మత్స్యం ఎలా కనపడుతుందో, ఏ విధంగా ఉన్నా కూడా లేనట్లుగానే కనపడుతుంది. ప్రళయకాలంలో అంటే జలం ఎలా ఉంటుంది? సర్వము ఉన్నప్పుడు అందులో మత్స్యాలు ఉన్నవో లేవో కూడా తెలియదు కదా. అలాగే ఈ చిత్తమునందు జగత్తు అనేది స్ఫురిస్తుంది. ఈ చిత్తము అంటే ఏ కల్పన ద్వారా అయితే ఉన్నదో దాని ద్వారా ఉత్పన్నమైనదే కానీ వాస్తవానికి విచారించి చూస్తే చిత్తమే జడప్రాయమైనది. చిత్తము నుండి మళ్ళీ జగత్తు అనేది అవతారం చెందటం ఎలా అని చెబుతూ, అయితే స్ఫురించుగాక, కానీ కనబడితే కనబడిని, కానీ నీవెక్కడి నుండి వచ్చావు? ఏంటది అహంకారాన్ని ప్రశ్నిస్తూ, అంటే ఆ వస్తువులు నావి అని నీవేలా అహంకరిస్తూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు ఓ చిత్తమా, పదార్థాలు అంటే సూర్యుడు, చంద్రుడు, ప్రకాశము మొదలైనటువంటివన్నీ కూడా ఈ పదార్థాలన్నీ సూర్యాదుల యొక్క ప్రకాశాన్నే ఆశ్రయించి ఉన్నవి. అలా ఆశ్రయించి ఉండడం చేత సూర్యుడు మొదలైన వాని యొక్క ప్రకాశము పదార్థాలను ఆశ్రయించడం చేత అవి వ్యక్తమవుచున్నవి. ఏ విధంగా పదార్థాలు సూర్యుని యొక్క ప్రకాశాన్ని ఆశ్రయించినవి, సూర్యప్రకాశము పదార్థాలను ఆశ్రయించినవి. అందుకే సూర్యుడు కనపడుతున్నాడు, సూర్యుని ద్వారా కనిపించేటువంటి పదార్థాలు కనబడుతూ ఉన్నవి. ఏ విధంగా ఒకదానితో ఒకటే ఆశ్రయస్థానం పొందింది కాబట్టి ఈ విధంగానే జడమైనటువంటి ఆధార ఆధేయాలు స్ఫురిస్తూ ఉన్నవి. ఏ విధంగా శరీరం ఆధారం చేసుకుంటే శరీరం దేని ద్వారా దేనికి మరి శరీరం దేనిని ఆశ్రయించింది? విశుద్ధమైనటువంటి పరమాత్మ చైతన్యాన్ని ఆశ్రయించింది. ఆ విశుద్ధమైన పరమాత్మ చైతన్యం జగద్రూపమైన దేహంలో అంతరం అంతర్బహిర్వ్యాపకంగా ఉన్నది. కాబట్టి పరస్పర ఆధారము ఆధేయము ఇలా స్ఫురిస్తూ ఉన్నవి. ఈ విధంగా ఉండగా ఇక ఆ వస్తువుల యొక్క సౌందర్య భ్రాంతి చేత అంటే కోరికల యొక్క బాధకు లోనయ్యి సంబంధము లేకుండానే నీవెందుకు వ్యర్థంగా వ్యాకుల పడుచూ ఉన్నావు?
రూపము, నేత్రము అంటే రూపం ఎలా కనపడుతుంది? నేత్రాదుల చేత కలిగేటువంటి బాహ్య పదార్థ దర్శనం. మనస్సంకల్పం ఈ మూడు కూడా అంటే రూపము, నేత్రాదులు చేత కలిగేటువంటి బాహ్య పదార్థాలు, మనసు యొక్క సంకల్పం. ఏ విధంగా మనసు యొక్క సంకల్పం లేకపోతే రూపాన్ని గుర్తించలేరు. ఆ రూపాన్ని గుర్తించాలంటే నేత్రాల వల్ల కలిగేటువంటి బాహ్య పదార్థాల యొక్క దర్శనం ద్వారానే గుర్తిస్తాం. ఈ మూడు కూడా ఒకదానితో ఒకటి సంబంధము లేనివే అయినప్పటికీ కూడా ముఖము, దర్పణము ప్రతిబింబాల్లాగానే కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉన్నవి. ఏ విధంగా మన ముఖం చూసుకోవాలి అంటే అద్దం కావాలి. ఆ అద్దంలో మన ముఖము ప్రతిబింబిస్తుంది. అప్పుడు ఆ మూటి వల్ల అంటే ఆ మూడు కలిసి ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ జ్ఞానికి అట్లు కలిసి ఉన్నట్లే కనిపిస్తుంది. కానీ జ్ఞానము చేత అజ్ఞానము తొలగిపోయినప్పుడు అవి వేరుగా వింపబడనంత అసద్రూపములై అధిష్టాన మాత్రముననే శేషించి ఉన్నవి. ఏ విధంగా ఉన్నవి? అజ్ఞానికి మాత్రమే అలా కలి కలిసి ఉన్నట్లుగా కనబడతాయి. కానీ ఎవరైతే విచారము చేత జ్ఞానము కలిగి ఉన్నారో ఆ జ్ఞానము చేత అజ్ఞానము అనేది తొలగించబడుతుంది. ఆ జ్ఞానము తొలగిపోయినప్పుడు అవన్నీ కూడా ఏవి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ముఖం దర్శించుకోవాలి అంటే దర్పణము, ప్రతిబింబము, ముఖము. అంటే ముఖం, మన ముఖం ఉన్నది, అద్దం ఉన్నది, అద్దంలో మన ముఖం ప్రతిబింబించింది, మూడు. అలా అజ్ఞానికి మాత్రమే వేరువేరుగా ఉంటాయి, కానీ జ్ఞానికైతే అవి కాదు. అలా అజ్ఞానం తొలగిపోయినప్పుడు అవన్నీ కూడా వేరుగా వింపబడనంత అంటే మూడు ఏకమై అసద్రూపాలే. అవన్నీ కూడా సద్రూపము కాకపోయినప్పటికీ కూడా అవి ఎక్కడుంటాయి? మిగిలి అధిష్టానమునందు మాత్రమే శేషించి ఉంటాయి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.